నమస్కారం. నేను మీ కల్లెoల జగపతి, మొయినాబాద్ మున్సిపాలిటీ అప్పాజీగూడ చిల్కూర్ 19వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరూ కూడా గమనించాలి, ఈరోజు మన గ్రామంలో అభివృద్ధి పనులు, మౌలిక వసతులు కల్పించడానికి బీజేపీ పార్టీ నుంచి మేము మాతోటి మా వంతు సహకారంగా శాయశక్తులా ప్రయత్నిస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి హెల్త్ చెకప్ క్యాంప్స్ పెట్టించి బీపీ, షుగర్లు మన వృద్ధులకు అన్ని విధాలుగా సహకారం చేస్తామని తెలియజేస్తున్నాను. విద్యాపరంగా కూడా మన ప్రాథమిక పాఠశాలలో ఎల్లవేళలా అందరికీ సహకారంగా చేశాను. సంక్షేమ పథకాలు అవసరమైన వృద్ధులకు పెన్షన్స్ కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలైనా కానీ అందరికీ అర్హులకు అందే విధంగా నా వంతు ప్రయత్నం ప్రభుత్వంతో ఆ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా నా శాయశక్తులా ప్రయత్నిస్తానని నేను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. మీ అందరూ కూడా చదువుకున్న వానికి అవకాశం వచ్చింది కాబట్టి నేను చదువుకున్నానికి అవకాశం వస్తే గ్రామాభివృద్ధి ఏ విధంగా ఉంటుందో చేసి చూపిస్తానని అందరికీ చెప్పడం జరుగుతుంది మీడియా ద్వారా. మీరు ఒకసారి చదువుకున్నానికి అవకాశం ఇచ్చి చూడండి. మన మొయినాబాద్ మున్సిపాలిటీలో అప్పాజీగూడ గ్రామంలో మన అప్పాజీగూడ చిల్కూరు వార్డు 19వ వార్డుని మొత్తం తెలంగాణలోనే బెస్ట్ వార్డుగా తీర్చిదిద్దడానికి నా వంతు సహకారం నేను చేసి మన వార్డుని ఆదర్శ వార్డుగా మీ ముందు ఉంచుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మౌలిక వసతులు కల్పనలో సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, మన కరెంట్ పోల్స్, ఎలక్ట్రిసిటీ కానీ, విద్యుత్ లైట్స్ కానీ, ఏ విధమైన సమస్యలున్నా త్వరితగతిన వెంటనే పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నంగా నేను మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్తో గారి చర్చించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. మీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రజలకు అందరికీ అందే విధంగా నా వంతు సహకారము ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరము వాళ్ళ కోసమే, నిరంతరం ఎప్పుడూ వాళ్ళకు అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క పనే నా పనిగా, ప్రజలే మన దేవుళ్ళుగా వాళ్ళ ముందు నేను ఉంటాను. అందరితో కలిసిమెలిసి ప్రజల సంక్షేమమే నా సంక్షేమంగా, మన గ్రామాభివృద్ధి నా అభివృద్ధిగా నేను గ్రామం కోసం పాటుపడే వ్యక్తిగా మీ అందరి ముందుకు వస్తున్నాను. చదువుకున్న వాడికి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరూ కూడా నన్ను ఒకసారి ఆశీర్వదించండి. మీ అమూల్యమైన గుర్తును పువ్వు గుర్తుకు బీజేపీ పార్టీకి వేసి 19వ వార్డు అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.